పులిని వదిలేరన్నారు.
అల్లూరి సీతారామరాజు గారు తెలుసా?
అప్పుడు తెలుసులే. ఆవుల్ని మొత్తం తినేసి తినేస్తున్నాయి.
వేడిగా ఉంది కదా, పొగలు వస్తున్నాయి కదా. Hello hello. Maredumilli అంటేనే పచ్చని ఎత్తైన అడవులు. ఇలాంటి అడవుల్లోకి మాన్సూన్లో వెళ్తే ఎలా ఉంటుందో తెలుసా? మనం ఇప్పుడు వర్షంలో తడుచుకుంటూ ఎంజాయ్ చేస్తూ నిజంగా ఒక అడ్వెంచరస్ జర్నీ చేస్తున్నాము. ఒక గ్రామానికి వెళ్ళబోతున్నాం అన్నమాట. లోకల్లో తిరిగే ఇలాంటి బొలెరో వెహికల్స్లో అయితే సులువుగా వెళ్ళిపోవచ్చు. కొత్తగా వెళ్ళే వాళ్ళైతే చాలా చాలా ఇబ్బంది పడిపోతారు. బైక్స్ కానీ కార్స్ కానీ చాలా చాలా ఇబ్బంది. అలవాటు ఉన్నవారైతే పర్వాలేదన్నమాట. అమ్మయ్య, మొత్తానికి అయితే గ్రామానికి చేరుకున్నాం. చింతతోట వర్షంలో మరింత పచ్చగా అందంగా కనిపిస్తుంది కదా. ఇక్కడ కొట్టిన గాలికి చింతపట్టులు రాలినట్టున్నాయి. ఊరిలో పోరగాండ్లందరూ సంచి పెట్టుకొని వచ్చిర్రు. ఊరికి ఎంట్రన్స్లోనే బడొకటి ఉంది కదా, చక్కగా మేకలన్నీ కూడా వర్షానికి అక్కడే ఉన్నాయి. మనం కూడా అందులోకి వెళ్ళిపోదాం, ఇంకా వర్షం ఆగేంత వరకు మనకు తప్పదు. సుమారుగా అడవిలో రెండు గంటలు ప్రయాణం చేసిన తర్వాత ఊర్లోకి అడుగు పెట్టాం. చాలా హ్యాపీగా ఉంది. నిజంగా మనం చేసింది అయితే అడ్వెంచర్స్. ఇలాంటి వీడియో నేను ఎప్పుడు చేయలేదు. ఇంత లోతట్టు గ్రామానికి ఎప్పుడు వెళ్ళలేదు. ఎండిపోయిన చిన్న తుక్కు తుక్కు కంపలు కూడా చాలా అందంగా భలే కనిపిస్తున్నాయి కదా. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి జిల్లా the beautiful అందాల అడవుల maredumilli మండలంలోని తూరుమామిడి అనే గ్రామంలో ఉన్నాము. ఇక్కడ విశేషాలు అన్నీ ఊరంతా తిరిగి బంధించేద్దామా మరి? హలో, ఎక్కడికి వెళ్తున్నావు తమ్ముడు?
ఇంటికి.
కత్తి. ఎక్కడికి వెళ్ళావు? చేలోకి వెళ్తున్నావా? ఏం పేరు? పొడియం బాల్దోరా. ఓకే. ఏ ఊరండి అది?
తూర్మాడండి ఇది.
తూరుమామిడి. మండలం, పంచాయతీ కూడా ఇదే కదా, కుందాడ పంచాయతీ.
maredumilli, కుందాడ, కుందాడ పంచాయతీ.
మీరు మార్కెట్కి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్తారు?
maredumilli.
maredumilli వెళ్తారు.
ఇవేంటండి షీకాయలా? షీకాయలే కదా,
అదే ఉండొచ్చు.
అయ్యే సీగలు
షీకాయలే కదా. చెట్లు ఉన్నాయా మీకు?
అంటే
ఉన్నాయా? అమ్ముతారా?
అమ్ముతారు.
ఎలా ఉంటుంది కేజీ?
ఒక నూట ఇరవై.
నూట ఇరవై లోపు ఉంటుందా?
ఏం చదువుతున్నారు?
A B C.
నువ్వు చా నువ్వు చాలా అందంగా ఉన్నావు తెలుసా?
ఏబీసీలు చదువుతున్నావా?
మీ చెల్లి డ్రెస్ చాలా బాగుంది.
చాలా అందంగా ఉంది చదువు.
ఇలా చూడు బుడ్డి, చీమ చీమ మీ చెల్లి తల మీద, తలపైన నీ
పైన
ఏం పేరు బుడ్డి?
చెయ్యి దగ్గర.
Divya.
ఓ, మీ చెల్లి పేరు?
Divya, very beautiful girl. ఎంత ప్రిట్టిగా ఉన్నావో తెలుసా నువ్వు?
చెల్లి చెల్లి పేరు?
Divya. చిన్న శిల్పి.
మా అమ్మాయి
చె
చిన్న శిల్పి.
దీని పేరేం పేరు?
దివ్య.
దివ్య. నీ పేరు?
నీ పేరేం పేరు?
అమీరా.
ప్రమీల.
ప్రమీల. మీ ఇంటి పేరేంటి?
మరకం ప్రమీల.
మరకం
మడ మరకవా మడకవా?
మరకం.
మరకమే అద్దాం.
మరకమే దారాదు కదా నీకు. ఓకే, వాళ్ళ క్యూట్ క్యూట్గా ఉన్నావు తెలుసా నువ్వు, ఎంత క్యూట్గా ఉన్నావు తెలుసా.
పైన ఇలాగా
కోళ్ళు అమ్ముతారమ్మా ఇక్కడ?
ఎవరు అమ్ముతారండి? కోళ్ళు బోరలు ఉంటాయి కదా, అమ్మారు అమ్మారు.
అమ్ముకోరా సొంతానికైనా? అమ్ముతారా? చీపుర్లు ఉన్నాయా మరి అమ్మడానికి?
ఇక్కడ చీపుర్లే
మరి మీరు చేయనేస్తున్నారేమో కదా కొండ చే కొండలతో.
చీపురు చేనులు మాకుందే కానీ కూలి చే కూలి చెప్పినా ఇరు వరకు కూడా ఇక్కడ వాళ్ళు ఈనారు.
ఆహా,
మా పని మాకే సరిపోతుంది.
అంటే మీరు సొంతంగా వేసుకుంటారా మీ ఇంటి కోసం?
మాకుంది చీపురు చేను ఉంది కానీ విరవలేదు.
దాని టైం.
మంటేసారు ఎవరు
మంట వేస్తారా? మొత్తం కాలిపోయి ఉంటుంది అయితే చేను.
మొత్తం కాలిపోయినాయి.
అయ్యయ్యో,
అయ్యయ్యో, మీరు ఏమన్నా వేస్తారా ఆ చీపుర్లు బాగా పండడానికి? ఎరువులు ఏమన్నా వేస్తారా?
ఎరువులు కట్టయ్యా.
అయితే ఇవి ఇవి ఐరన్ రాడ్స్ పెడతారు కదా, ఐరన్ రాడ్స్ పెట్టి వేస్తారు.
ఐరన్ పోల్స్ పెట్టి
కానీ కర్రలతో చేశారు ఇది. ఏదైనా మనసు ఉంటే మార్గం ఉంటుంది ఇంకా కదా. కళ్ళు క్యాన్లు మాత్రం ఉన్నాయి చక్కగా. అవన్నీ జొన్న పొత్తులు అన్నీ ఎందుకు అమ్మ ఉంచారు?
జావ కాసుకోవడానికి
జావ కోసమా? విత్తనాల కోసం కాదా?
జావా జావా అంటే ఎలా అండి?
విత్తనాలు కూడా అంబాలండి,
అంబలా?
అంత మొత్తం జొన్న
దంచేస్తారా?
దంచేసి అక్కడ కలుపు.
దంచాలి రోలు కడేసి.
ఆహా.
పాకలేదు.
మేకల పాక పడిపోయిందా గాలికి?
పెంకు కదా, బరువు పడ్డది.
ఓహో
ఇది ఎలా వేసారు అసలు? ఇల్లు భలే వేసారు మీరు.
బాగుంది మీ ఇల్లు, భలే ఉంది, పొడవుగా పెద్ద పెంకుటిల్లు. ఎంతమంది ఉంటారమ్మ ఇక్కడ?
నలుగురం, ఆరుగురం.
నలుగురు ఆరుగురు ఉంటారా? పెద్ద లోపల ఎన్ని గదులు ఉన్నాయి?
అవి ఎలా గదులా గదులా అవి?
మొత్తం గదులు ఇది నా దీంతో నాలుగు.
నాలుగు గదుల పెంకుటిల్లు కదా. కానీ ఇప్పుడు లోపలికి వెళ్దామంటే లైటింగ్ ఉండదు, అందుకే లోపలికి వెళ్ళట్లేదు. చూద్దామని ఉంది చూద్దామని ఉంది
కరెంట్ లేదు కదా,
కరెంట్ లేదు కదా.
ఇంకా లైట్తోనే
పగలు కూడా చీకటే ఉంటుంది లోపల.
చీకటి ఉంటుంది.
ఓ ఇవి ఎప్పుడు పుట్టినాయి మేకపిల్లలు? నిన్నే పుట్టినాయా? ఒరే ఎంత క్యూట్గా ఉన్నాయి తెలుసా ఇవి. హలో హలో భలే ఉన్నాయి. లేగు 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 లేగు. హలో లేగలేకపోతుంది ఇది. ఇది చూడు ఎంత ఉందో, నడవలేకపోతుంది. వన్ డే బేబీ ఇది.
దాని గడ్డ రెండు గరగలు ఉన్నాయి.
పొట్టి మేకలు ఇవి.
చిన్న మేకలు కదా.
చిన్న మేకలు.
ఏం రకం అంటారు వీటిని? ఏం రకం?
ఇంకా మేకలంటే మేకలే.
మేకలంటే మేకలేనా? పుట్టి మేకల? ఎప్పుడు రెండు మేకలు పుడతాయా? ట్విన్ మేకలేనా? చాలా ఖాళీగా దూరం దూరంగా ఉన్న ఇల్లులని చక్కగా ప్రశాంతంగా.
అవును అవును.
నాటుకోడి చికెనా? నాటుకోడికి వస్తున్నారా? Special chicken fry. అప్పుడే వంటలు కూడా అయిపోతున్నాయి మీ చక్కగా ఊరంతా తిరిగేటప్పటికల్లా.
ఏం కూర వండుతున్నారు ఇప్పుడు?
నేనేం ఇంకేమనలేదండి. అయ్యో
బాత్రూమ్ ఎక్కడుంది మీది? ఓపెనా?
మామూలుగా వెనక చేసేయటం.
ఇంకనక చేసేస్తారు కదా, కొంచెం చీకటి పడినప్పుడు చేస్తారమ్మా. దీన్ని ఏం కోడి అంటారు మీరు?
మెడ జరకూడదు అంటారు.
మెడజారు కూడా.
మెడచారు కూడా.
తిరిగి తిరిగి మొత్తానికి వచ్చేసింది ఆ చివరి నుంచి ఈ చివరి వరకు. ఎందుకు మీ ఇల్లు కూడా చూసేస్తాను ఇంకా. ఆ వెనకేముందండి ఇల్లు చాలా బాగుంది అటువైపు నుంచి చూస్తే. మేకల పాక. గాలికి పడిపోయిన ఉంటాయి పెద్ద కాయలు. అప్పటికప్పుడు భలే కుట్టేశారు.
ఏం ఫ్రై అండి ఇది?
బెండకాయ.
బెండకాయ.
ఆనపకాయనా?
ఆనపకాయలు
ఆనపకాయలే కానీ ముదిరిపోయినాయా?
ఉంటాయి కదా, అప్పుడు మనం కూరలో వేసుకోవాలి.
ఓ, ఈ విత్తనాలు ఉంచారా?
మరి కూర కదా మనము అలసంద పప్పు వేస్తాము, బొబ్బెలు వేస్తాము,
విత్తనాల కోసం కట్టారా? దీని లోపల విత్తనాలు ఉంటాయి చక్కగా.
వేసుకోవచ్చు.
మన సంస్కృతి సాంప్రదాయాలు కట్టుబాట్లు కలకాలం కొనసాగుతున్నాయంటే కారణం వృద్ధులే కదా. మన తరానికి మరియు వాళ్ళ ముందు తరానికి మధ్య వారధి లాంటి వారు మన అమ్మమ్మ తాతయ్యలు. మరి ఈ అమ్మమ్మ అనుభవాల్ని అడిగి తెలుసుకుందామా మరి? నమస్తే అమ్మ, బాగున్నారా?
కళ్ళు కనబడ మనిషి
కళ్ళు కనిపించవా?
మనిషి కనబడమ్మా,
ఎవరు, మీ అమ్మగారా?
మా అమ్మగారు
కూతురు.
కూతురా?
మనిషి కనబడ.
ఎన్ని సంవత్సరాలమ్మా నీది?
మరి కన్ కనబడ ఎన్ని సంవత్సరాలు నాకు తెలుసా?
తెలుస్తుందా? అల్లూరి సీతారామరాజు గారు తెలుసా?
అప్పుడు తెలుసులే, తెలుసు.
పితరులు తెలుసా? ఆ కాలం నాటి అవ్వ. పెద్ద వయసు వల్ల కళ్ళు కనిపించట్లేదా?
కళ్ళు కనిపించే మనిషి కనబడ. పాసుకు దొడ్డి కన్నా తీసుకువెళ్ళాలి.
అవునా? చింతపండు పచ్చడా మా కోసమేనా?
మరి మీరు ఒక మాటను ముందు చెప్పచ్చు కదా, మాకు ఫోన్ చేస్తే మేము చేస్తాం కదా.
చింతకాయ పచ్చడా, చింత పువ్వు పచ్చడా?
మరి ఏం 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 వేసాము ఇంకా ఉల్లిపాయలు మిర్చి వేసి
ఏమేమి వేశారు పచ్చడిలో? ఓ అమ్మ, నువ్వు పచ్చడి కోసం వచ్చావా?
మరి తిన్నారంటే కొద్ది కొద్దిగా ఇస్తాను మరి అంతే నీవంతే.
కలిపేస్తే.
ఇంకా ఎంతమంది కుటుంబం
ఎంతమందిగా మా పచ్చడి?
ఓ కుటుంబంకి ఇంకెవరైనా కావాలంటే పెడతా మరి.
ఒక కుటుంబం అంటే పెడతారా? సూపర్ మీరు అసలు.
అలాగే
ఎంతమంది ఉంటారు మీ ఇంట్లో?
మా ఇంట్లో ఇద్దరు అబ్బాయిలు ఉంటాయి, ఇద్దరు ఆడోళ్ళు అంటే బందరకలు వెళ్ళిపోయారు.
ఆహా,
నాకు నలుగురు, ఇద్దరు కొడుకులు ఇద్దరు కూతుర్లు
ఇద్దరు కూతురు,
ఓకే ఓకే.
చదువుకుంటున్నారు. ఒక ఈ సంవత్సరం కాలేజీకి వెళ్ళిపోతాడు చిన్నోడు.
ఏ ఊర్లో చదువుతున్నారు?
ఏ ఊర్లో బండపిల్ల అయిపోయింది, ఇప్పుడు కాలేజీలో జాయిన్ చెయ్యాలి.
ఏ ఏ ఊర్లో జాయిన్ చేస్తున్నారు?
మామిళ్ళు ఇక్కడ
maredumilli. ఇంకా అదే దగ్గర కదా మీకు.
మరి అంతే మరి.
ఏ ఊరు సంతకి వెళ్తారు మీరు?
ఏ ఊరు? మాడమిల్లి.
మారేడుమిల్లేనా? సూపర్. ఏం పేరు మీ పేరు?
నా పేరా మడి లలిత.
లలిత. మడి లలిత.
మడి.
మడి లలిత అవునండి.
మడి లలిత. కోయదొరలు.
కోయి గొర్రెలు అన్నం తీసుకురా.
అన్నం దేనికి? నాకా? నాకొద్దు అమ్మ. కోయ భాష మాట్లాడతారా మీరు?
కాదండి.
పచ్చడి ఇంకా ఎనఫ్, ఇంకా కూర చేయవమ్మ కదమ్మా. మీ అబ్బాయా?
మా అబ్బాయి లాస్ట్ ఇదే.
ఏం చదువుతున్నాడండి?
ఆహా,
టెన్త్ అయిపోయింది ఈ సంవత్సరం కాలేజీ.
బాబ్రే, ఇది కనపట్లేదు, టెన్త్ అయిపోయాడా?
కాలేజ్ బాయ్. ఈ ఎయిత్ క్లాస్ పిల్లోళ్ళ ఉన్నాడు, ఎయిత్ క్లాస్ సెవెంత్ క్లాస్ పిల్లోళ్ళ ఉన్నాడు.
టెన్త్ అయిపోయింది. టెన్త్.
వేడి వేడి అన్నంలో
వేడిగా ఉంది కదా, పొగలు వస్తున్నాయి కదా. ఆహా,
అలాగా అలాగా కలిపి.
మనసు కాకపోతే తినాల.
అది
మరి అందుకే.
మరి అందుకే నంజు ఏమీ లేదా?
ఇలా వేసుకొని ఒకళ్ళకి అన్నం వచ్చే వచ్చేసింది కదా. ఈ రాయి దగ్గర ఇలా తుడుచుకొని తింటే బాగుంది. నీ పేరేం పేరు?
లలిత.
లలిత. మీ చెల్లి పేరు?
పవిత్ర.
హలో చిచ్చు.
ఇదిగో ఇదొకటే మళ్ళీ బుడత.
నవ్వు నవ్వు నవ్వు. సరే, ఎక్కడికి వెళ్తున్నారు?
పెద్దమ్మ.
పెద్దమ్మ వాళ్ళ ఇంటికి ఎండతో పోతున్నారా? పోండి. ఎక్కడ ఎక్కడ వరకు కొండపోళ్ళు చేస్తారా మీరు?
ఇంకా కొన్ని చెట్లు ఉన్నారండి వీళ్ళు కూడా.
వీళ్ళు ఇప్పుడు లేరా?
అలాగే
కానీ భలే ఉంది ఇది.
ఒక్కడొక్కడొక్కడొక్కడు అలాగా ఇంటికి చేరుకుంటారండి.
ఈ టైంకి వచ్చేస్తారా? ఏం చేస్తున్నారు వీళ్ళందరూ కొండపోడుల్లో? ఏమే
అదిగో అయ్యి ఇప్పుడు చెప్పినట్టు కొండపళ్ళు నరికేసి అదే కంపల్లాగా వేసుకోవడము, తుప్పలు అవి ఊరికి శుభ్రంగా చేసుకోవడము. మరి వర్షం వస్తున్నది కదా, మళ్ళీ వేసుకుంటారు. అలా అంతేటండి.
పప్పులు వేస్తారా?
మొక్కజొన్న పొత్తులు వేస్తారు, అవి బొబ్బలు వేస్తారు, కందులు వేస్తారు, అన్నీ వేస్తారండి.
అన్నీ వేస్తారు.
జొన్న చేని అన్నీ.
అయితే పోనీ కానీ మంచి తిండి తింటారు కదా మీరు,
అవును సార్. ఇంకా
అదృష్టవంతులు మీరు.
సామలు జ సామలు జల్లుతారండి, అవి వస్తాయండి. అవి ఇంకా ఇప్పుడు చెప్పినట్టు ఆ పొలాల కాడంటే వరిసేనండి, బుడమలన్నీ ఇవన్నీ అన్నీ అన్నీ వస్తాయి.
ఆహా,
ఇంకా మేము ఇంకా అది ఎక్కడో ఆ టౌన్గా వెళ్ళి కొనుక్కోవాలి తెచ్చుకోవాలనే అవసరం ఉండదండి.
ఉండదు ఇంకా అన్నీ ఇక్కడ మీకు.
దంపేసుకో దంపే
మంచి తిండి తింటున్నారు తెలుసా వీళ్ళు. ఈ సామలు, కొర్రలు, జొన్నలు ఇవన్నీ తింటున్నారంట.
అన్నీ అన్నీ తింటున్నాం
హ్యాపీ, మంచి తిండి. కోటి విద్యలు కూటి కొరకే అనేసి అంటారు.
అంటారు. అది అంటే మాకు అదేదో ఒక కోటలో బియ్యం ఇవ్వాలి ఇది చెయ్యాలని అని ఉండదు. ఇంకా దంపేసుకోవడం
ఉండదు.
రేషన్ ఇస్తారండి మీకు?
దంచేసుకుంటారా? దంచుకొని తింటారా మీరు?
దంచుకుని ఉంటాం.
అబ్బా సూపర్.
రా
రేషన్ రేషన్ అదే కార్పొరేషను బియ్యం ఇస్తారు కదా,
అదేలే జియ్యం వలస వెళ్ళాలండి మేము.
జిఎం వాళ్ళు వెళ్ళాలి.
అక్కడికి వెళ్ళాలి.
వచ్చేటప్పుడు రోడ్డు చూసాము బాబోయ్.
ఎలాగున్నా చూసారండి
కాదు, ఇక్కడ అడవి జంతువులు కూడా కనిపిస్తాయి కదా మనకి.
అన్నీ.
మాకు వచ్చేటప్పుడు ఇది కనిపించింది, ఏంటి అడవి దుప్ప, అడవి దుప్పి, అడవి దుప్పి ఒకటి కనిపించింది.
గొర్రెలు ఉంటాయండి, కణిసలు ఉంటాయండి, గుర్రగేదలు ఉంటాయండి.
కొడతారా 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 అట్నే?
ఏమండి ఏం కొడతారు?
వేట చేయరు కదా?
వేట గట్ట వెళ్ళారు ఇక్కడ మామూలుగా. ఇంకా అలానే మాకు ఇప్పుడు నేషనల్ పార్క్ కదండి, అలానే మాకు రోడ్డు ఇవ్వడం
ఓ అవును, మీకు నేషనల్ పార్క్ చేసేస్తున్నారంట కదా, ఇది ఖాళీ చేసేస్తారా మరి?
రోడ్డు ఇవ్వమని అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం రెస్పాన్సిబిలిటీ మాకు ఇవ్వలేరు మళ్ళీ.
మళ్ళీ స్థలాలు కావాలి ఇంకా.
ఇంక ఇవ్వలేదు, నేషనల్ పార్క్ వస్తుంది ఖాళీ చేయండి అన్నారా?
ఇంకేలే అలా కూడా రాలేదండి.
అలా కూడా రాలేదు.
మామూలుగా మాటల్లో అయితే
మరి మీకు ఎక్కడిస్తారు? ఇక్కడ ఖాళీ చేయిచ్చేస్తారు, మరి ఎక్కడిస్తారు మీరు ఉండడానికి?
ఎక్కడ ఇస్తారు?
వాళ్ళేమో
కొన్ని జంతువుల్ని కూడా అడవిలో వదిలారంట కదా, నిజమేనా?
అదే మొన్న ఒకసారి వదిలేరంటండి.
ఏం వద- ఏం వదిలేరంట?
ఏ ఏమేం జంతువులను వదిలారు?
అంటే సింహాన్ని, అదే పులిని వదిలేరన్నారు.
పులిని వదిలేరన్నారా?
అది మొత్తానికి
మరి మీరు అబ్జెక్ట్ చేయలేదా?
మరి ఆల్రెడీ ఇక్కడ మనుషులు మనుషులు ఉండే ఏరియా కదా, అలా ఎలా వదిలేస్తారు పులిని?
అది అటు నుంచి ఎటు నుంచో వదిలేస్తే అది ఇక్కడ దానికి వచ్చిందండి.
తప్పించుకొని వచ్చి ఉంటుంది, వదిలేయడం కాదు కానీ తప్పించుకొని వచ్చి ఉంటుంది.
తప్పించుకొని వచ్చింది, తప్పించుకొని వచ్చింది అనుకుంటాను. అది ఇలా వచ్చి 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 ఆవుల్ని మొత్తం తినేసి తిని
తినేసిందా? ఇప్పుడు కానీ తిరుగుతుందా ఏంటి?
ఇప్పుడు కూడా ఈ పక్కలోనే ఉందట అండి. ఇంకా దాన్ని పట్టుకోవడానికి
అమ్మ బాబాయ్, ప్యాకప్ ప్యాకప్ మనం.
మేము కూడా ఇంకా నడుచుకుంటే వెళ్ళవ్వాలం కదండి, మాకు కూడా ఇబ్బంది అయిపోతుంది. ఇంకా మేమేం చెయ్యము.
నాతో వచ్చేస్తావా? నాతో వస్తావా? నాతో వస్తావా? Cute cute so cute so cute. వచ్చేస్తావా నాతోని? దా వెళ్ళిపోదాం, దా ఆచి వెళ్ళిపోదామా? ఆడపిల్లమ్మా,
అడగలండి. ఈ అమ్మాయి గెద్దాలో చదువుతుందండి.
సెకండ్ క్లాస్.
నువ్వు సెకండ్ క్లాస్ చదువుతున్నావా? ఇటు చూడు ఇటు చూడు, నాతో వచ్చేస్తావా? నేను చదివించుకుంటాను. జాబ్ చేసి నాకు పెంచుదు కానీ నేను ముసలి అయిపోయిన తర్వాత.
మీకు పిల్లలు ఉన్నారు కదండి అని
వచ్చాయే. ఏం పేరు రా నీ పేరు?
చెప్పు.
అఖిల జ్యోతి కదా. మీ స్కూల్కి వస్తాను, చాక్లెట్ పట్టుకొని వస్తా, సరేనా?
మీ స్కూల్ పేరు చెప్పు.
అఖిల జ్యోతి, నీవే జ్యోతి.
ఏ స్కూల్లో చదువుతున్నావు నువ్వు?
ఈవిడ అమ్మాయి.
మామిడి పళ్ళ, మామిడి కాయలా? కాయలు తీయగా ఉంటాయో పుల్లగా ఉంటాయో తెలియదు కానీ మామిడి కాయలు.
ఈ చెల్లి అయితే చిన్న పిల్లల్ని వేసుకొని శీతాకాలంలో అయితే ఇంత ఓపెన్గా ఉండే ఈ ఇంట్లో మరి చలిగాలికి ఎలా ఉంటున్నారో తెలియదు పాపం చిన్న పిల్లలతో.
పట్టుకు దేనికో తీసుకెళ్తారంట. వస్తారు, ఇంకా రెండు రోజులు ఉంటే వచ్చి వచ్చేస్తారు. వేరు వేరు పట్టుకొని వచ్చేసి శుభ్రంగా పట్టుకెళ్తారు.
అయ్య బాబాయ్, మీ ఊరికి అసలు రోడ్డే సరిగ్గా లేదు కదా,
మరి చూసారండి ఎలా ఉన్నది, ఎలా వచ్చారో ఏంటో అంటారు.
చాలా భయంకరంగా వచ్చాం.
అవును.
అందుకు తోడు వర్షం కూడా పడిందమ్మా.
ఈ ఈ పుల్లలన్నీ వర్షాకాలం కోసమా ఇలా దాచిపెట్టుకున్నారు?
అప్పుడు వర్షాకాలానికి
వర్షాకాలంగా ఉంటుంది కానీ పాడైపోతున్నాయి కదా ఇక్కడ ఇవి. మనుషులకి ఇల్లు లేకపోయినా కానీ ఉన్నా లేకపోయినా మాత్రం మేకలకి మాత్రం మంచి డిజైనర్ ఇల్లు. ఎంత బాగా కట్టారో చూడండి. అసలు పడిపోయింది చాలా మట్టుకి, కానీ చాలా బాగా డిజైన్ చేశారు. హలో హాయ్ హాయ్ చెప్పండి. భయపడుతున్నాయి నన్ను చూసి.
వావ్, వీళ్ళ ఇల్లు బాగుందండి.
వీళ్ళ బాపు బాగుంది కదా, దీని మేకల మేడ.
ఏమేడా
పండినయా పచ్చికాయలా?
పండు
పండేనా? వావ్, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూసారు ఫ్రెండ్స్.
వద్దులేనా, నాకు బాగాలేదు కదా.
చిన్న ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
మడకం ప్రసాద్.
ప్రసాదా.
మడకమా?
రామాఫలాలు కదా, తిందాం అసలు టేస్ట్ ఎలా ఉంటుందో. ఫ్రెష్గా ఇప్పుడే చెట్టు నుండి కోసిచ్చాడు. ఎవరైనా ఫస్ట్ పెద్ద తింటారు, నేనేమో చిన్న తింటా.
ఈ చెట్టు కాయలు ఉన్నాయి, ఏమన్నా కాయలు ఉన్నాయి? అవి ఎందుకు పని చేస్తాయండి?
ఏదండి ఆ చిట్టా
ఇది ఇక్కడ ఈ చెట్టు
సేమ్ సీతాఫలాల్లాగే ఉన్నాయి. చాలా మందికి తెలిసి ఉండొచ్చు.
ఇప్పుడు
చెట్టు ఇది
నాకు తెలియదు.
చాలా బాగుంది. ఈ ఊర్లో ఉన్న ఏకైక రేకులిల్లు
వచ్చిందండి గెస్ట్. ఇది ఒక్కటేనండి కనిపించింది.
ఇదే. కొంచెం రేకులు కలర్ఫుల్గా అనిపిస్తుంది.
కాబట్టి మన సంపాదనలో కొంత భాగాన్ని సేవింగ్స్ కి మనం ఖచ్చితంగా చేర్చేలా ప్రయత్నం చేయాలి. ఖర్చులు పెట్టగా మిగిలిన దాన్ని సేవింగ్స్ కాదు, సేవింగ్స్ చేయగా మిగిలిన దాన్ని ఖర్చు
రేడియో ఒకటే వస్తుంది కదా ఈ ఊర్లో, టీవీలు ఉండవా నాన్న?
టీవీలు ఆ ఇంటికి అన్నది, వాళ్ళ ఇంటికి ఉన్నది, అది నా ఇంటి
పెట్టుకోవాలి అంటారు ఎక్స్పర్ట్స్. ఇప్పుడు మీకోసం సార్ మూవీ నుంచి శ్వేతామోహన్ పాడిన ఈ పాట మీ అందరి కోసం.
ఆహా ఆహా.
రేడియో ఛానల్ చూసామండి.
మీ పేరేం పేరు?
సింగారమ్మ.
సింగారమ్మ. ఇంటి పేరు?
ముచ్చికి ముచ్చికి
బుచ్చి. బుచ్చికి. ఏమైనా పనికి వెళ్ళి వచ్చారా మీరు?
అవును. మేము మేమంటే కొండ కొన్ని చెట్లు ఇంకా కాయలు ఏరుకోవడము, తుప్పుడుసుకోవడము అన్నీ వేస్తామండి.
ఏం పనులు చేస్తున్నారు? చీపుర్లు వేస్తున్నారా? పంట, చీపురు పంట అన్నీ వేస్తారా?
అన్నీ వేస్తామండి.
ఇక్కడ చీపుర్లు కూడా అమ్ముతారా?
వేస్తాం, అమ్ముతారండి.
ఎలా కట్ట అమ్ముతారు? ఎలా ఎంత అమ్ముతారు కట్ట?
అబ్బాయి రేట్ ఎక్కువ ఉంటుందండి.
ఎంత అమ్ముతారు మీరైతే? ఎంత అమ్ముతారు
మేమైతే ఇంకా ముప్పైకి అలాగా.
మీరు? ముప్పైకి అమ్ముతారు కదా మీరు, దానికే రేట్ ఎక్కువ అంటున్నారు కదా.
అబ్బో ముప్పయా?
అవును.
అదే చీపురు కట్ట తీసుకుని వచ్చి మార్కెట్లో వంద రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట పది రూపాయలు అలా అమ్ముతున్నారు.
మాకు ఎనభై తొంభై. ఇక్కడ ఏమైనా ఉన్నాయని అడగండి.
అదే చీపుర్లు ఉన్నాయా? అయిపోయినాయా?
ఏమోనండి మరి ఉన్నాయో లేదని నేను అమ్మేసాను మరి.
చూడండి, ఉంటే ఏమైనా ఉంటే చూడండి.
చీపురు అంటే కొండ చీపురు అండి, లేకపోతే ఈ పూతిక చీపుర్లు ఉంటాయి అవా?
అవును సార్,
కొండ చీపుర్లు,
ఇగోనండి, ఇగేనండి.
ఓ కొండ చీపురే.
కొండ చీపుర్లు ఇగోండి.
ఇప్పుడే పడేసానండి.
ఇవి కదా ఈ చీపుర్లు.
ఎందుకు నాలుగు చీపుర్లు ఉంటాయి చూడండి.
చీపుర్లు ఉంటాయి చూడండి, అంటే మేము కొనుక్కొని వెళ్తామే.
ముప్పై రూపాయలు అంటే మనం నలభై ఇచ్చాను కొనుక్కోవచ్చు.
<laughs> అంతే కదా.
ఏంటి?
అన్నట్టు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి కదా, ఇవి అడవుల్లో పెరిగే వెదురు చెట్లు. ఇవి maredumilli మండలంలో చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అవే అండి బ్యాంబూ ప్లాంట్స్. ఇవి వాటి విత్తనాలు, వీటినే వెదురు బియ్యం అని అంటారనమాట. పూర్వకాలంలో అడవి జనులకు పాపం ఆహారపు కొరత చాలా ఎక్కువగా ఉండే టైంలో అడవులకు వెళ్ళి ఈ వెదురు బియ్యాన్ని కలెక్ట్ చేసుకొని ఇంటికి తీసుకుని వచ్చి దంచి అన్నం, అంబళ్ళు, జావా కాసి పిల్లలకి పెట్టేవారంట. చివరిగా ఈ గ్రామానికి వచ్చి ఎవరికి ఏం ఇవ్వకుండానే వెళ్ళిపోయింది స్వాతి అనుకోకండి. మీ సమక్షంలోనే మళ్ళీ గ్రామస్తుల్ని కలిసే ఏర్పాటు చేద్దాం. మీరెవరైనా ఈ గ్రామస్తులకి ఏమైనా పంపించాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న ఈ అడ్రస్కి పంపించండి. గ్రామస్తుల పేర్లు కొందరివి ఉన్నాయి కదా. ఇంతకీ ఈ వీడియో ఎలా ఉంది? నాకైతే అన్ని వీడియోల కంటే ఈ వీడియో స్పెషల్గా అనిపించింది. అడవిలో అడ్వెంచర్స్, అది కూడా వర్షంలో, నాకైతే చాలా థ్రిల్గా అనిపించింది. మరి మీకు ఎలా అనిపించింది? వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కోసం మీ అభిప్రాయాల్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో పెడతారు కదా. Thank you అండి. Thank you for watching. Visit again.